కలర్ అండి, మ్యాంగో ఎల్లో కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. సో అఫీషియల్ లుక్ వస్తుందండి శారీస్. సో ఎవరైతే కొంచెం కాటన్ శారీస్ ప్రీమియం లుక్ వైజ్గా కావాలి అనుకుంటున్నారో ఈ ఖాదీ కాటన్ శారీస్ మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. మీరు ఒకవేళ మెయింటెనెన్స్ లేకుండా శారీస్ కావాలి, గంజి పెట్టే అవసరం లేదు, కొంచెం రఫ్ అండ్ టఫ్గా యూజ్ కావాలనుకుంటే ఈ శారీస్ బెస్ట్ ఆప్షన్. మీకు డిజైన్కి అంటే లుక్ వైజ్గా మీకు క్లాస్గా ఉంటుంది, క్లాసిక్గా అఫీషియల్గా ఉంటుంది. ఎందుకంటే కలర్స్.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ఈ వీడియోలో మీకు ఖాదీ కాటన్స్ చాలామంది ప్లెయిన్లో చూపిమంటున్నారు. ఈ మధ్య మనం ఖాదీ కాటన్స్ వెరైటీస్ చూపిస్తున్నాం కదా, సో చాలామంది కామెంట్స్ అండ్ మెసేజెస్లో ప్లెయిన్లో చూపించండి అని అడుగుతున్నారు. థ్రెడ్ వీవెన్ బోర్డర్ ప్లెయిన్లో చూపిస్తాను. వీటితో పాటు ఇంకొక డిజైన్ సాఫ్ట్ లెనిన్ ఫ్యాబ్రిక్ చూపిస్తున్నాను. టూ డిజైన్స్ బాగుండబోతున్నాయి. అండ్ 26th June మీకైతే ఇన్స్టాగ్రామ్లో గివ్ అవే ఉంటుంది. సో మనం 1 వీక్ నుంచి చెప్తూ వస్తున్నాము. ఎవరైతే ఇన్స్టాగ్రామ్లో ఇప్పటివరకు ఫాలో అవ్వలేదో ఇప్పుడే ఫాలో అయ్యి, సో మీకు ఫస్ట్ పోస్ట్ ఒకటి ఉంటుంది, పిన్ చేసి ఉంటుంది, మన హ్యాండ్లూమ్ శారీస్ ఇప్పుడే ఫాలో చేసి ఇన్స్టాగ్రామ్లో ఆ పోస్ట్ కింద జస్ట్ కామెంట్ చేయండి. మేమైతే లైవ్కి వచ్చి 26th రోజు సో గివ్ అవేలో మీకు పార్టిసిపేట్ చేసిన వాళ్ళకి కొంతమందికి సో గిఫ్ట్స్గా అయితే మేము పంపించబోతున్నాం శారీస్. వీడియోలోకి వెళ్ళి శారీస్ చూద్దామండి. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు చూపిస్తున్న డిజైన్స్, ఫస్ట్ డిజైన్ వచ్చేసి ఖాదీ కాటన్ శారీస్ అండి. ప్యూర్ 100 కౌంట్ కాటన్ శారీ వస్తుంది శారీ. అండ్ బోర్డర్స్ మీకు ఏవైతే శారీలో వస్తున్నాయో మీకు వన్ సైడ్ బోర్డర్ అంటే పైన బోర్డర్ వచ్చేసి small border, thread weave and borders అండి ఇవి. శారీ అంతా మీకు బోర్డర్స్ థ్రెడ్ వీవెన్ వస్తుంది, హ్యాండ్లూమ్ శారీ. అండ్ బోర్డర్ అంతా మీకు కొంచెం బిగ్ బోర్డర్ వస్తుంది అండ్ వన్ సైడ్ బోర్డర్ కాంబినేషన్లో. అండ్ ట్రాన్స్పరెన్సీ కూడా మీకు చాలా తక్కువ ట్రాన్స్పరెన్సీ అనేది ఉండదండి. ఇవి ప్లెయిన్ వస్తున్నాయి. ఎవరైతే ఖాదీ కాటన్స్ ప్లెయిన్ కావాలంటున్నారో ఇవి చెక్ చేయండి. కలర్స్ కూడా చాలా డీసెంట్ కలర్స్ ఉన్నాయండి. లైట్ కలర్స్, మీరు ఇప్పటివరకు చూడని కలర్స్ అయితే ఈ వీడియోలో చూపిస్తాను ఖాదీ కాటన్స్లో. అండ్ శారీ హైట్ మీకు 47 ఇంచెస్, లెంత్ 6.20 మీటర్స్ వస్తుంది మీకు. అంటే హైట్ కొంచెం మీరు 6 ఫీట్స్ ఉన్న పర్సన్ అయినా మీకు శారీ సింపుల్గా సరిపోతుంది. పైట్ చెంగు చూడండి, 1 మీటర్ ఎంత బ్యూటిఫుల్ ఉందో. వీటికి బ్లౌజెస్ కాంబినేషన్ మీకు కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. పైట్ చెంగులో మీకు వచ్చింది కదా కలర్, సో అది మీకు సో కాంట్రాస్ట్ బ్లౌజ్ శారీలో పన్నా మీకు వస్తుంది. సో 47 ఇంచెస్ మీకు హైట్ ఉన్న శారీ పన్నాకి బ్లౌజ్ వస్తుంది. వీటి ప్రైస్ 1050 Free Shipping. And వీటిలో కలర్స్ కూడా చూడండి. ఈ కలర్ మీకు ఆరెంజ్ కలర్ వచ్చింది, కొంచెం లైట్ ఆరెంజ్ కలర్ షేడ్లో. బోర్డర్స్ కూడా మీకు థ్రెడ్ వీవెన్ బోర్డర్స్. అండ్ ఇలాంటి కలెక్షన్స్ మన హ్యాండ్లూమ్ శారీస్ కలెక్షన్స్ అన్నీ మీరు చెక్ చేయాలంటే మన ఇన్స్టాగ్రామ్ ఛానల్ ఉంటుంది. ఇన్స్టాగ్రామ్లో మీరు మన హ్యాండ్లూమ్ శారీస్ అని టైప్ చేస్తే చాలు మీకు వస్తుంది. మీరు ఫాలో చేసి అక్కడున్న కలెక్షన్స్ అన్నీ మీరు చెక్ చేయొచ్చండి. అండ్ ఈ కలర్ కూడా బాగుంది, లైట్ వెయిట్ ఉంటుంది శారీ మాత్రం, వెయిట్ అసలు ఏం లేదండి, ప్యూర్ కాటన్ ప్రోడక్ట్ శారీ మాత్రం. అండ్ ఇలాగా పళ్ళు, అండ్ మీకు పళ్ళు ఎడ్జ్లో కూడా చూడండి, సో ఇలాగ సో వస్తుంది. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ ఇలా ఉంటుంది.
అండ్ ఇంకొక డీసెంట్ కలర్ అండి. ఇలా ఈ వీడియోలో మీకు చూపిస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే జస్ట్ శారీ ఫోటో స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చండి. లేదంటే మేము మీకు ఫొటోస్ కూడా పంపిస్తాము. ప్రతి శారీ ఫొటోస్ మేము సెండ్ చేస్తాము. మీరు ఫొటోస్లో చెక్ చేసి మీరు సెలెక్ట్ చేసుకున్న శారీ మాకు మెసేజ్ చేసి స్టాక్ కన్ఫర్మ్ చేసుకుని ఆర్డర్స్ చేయొచ్చు. బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇలా వస్తుంది. బ్లౌజ్లో హ్యాండ్స్ కూడా మీకు బోర్డర్ ఉంటుంది. అండ్ ఇంకా మన handloom sarees collections upcoming videos కూడా మీకు చాలా బాగుండబోతున్నాయండి. ఇంకా మీకు వచ్చే ముందు ముందు వచ్చే వీడియోస్లో కంచి కాటన్ డిజైన్స్ కూడా చూపిపోతున్నామండి. డైలీ మీకు చెప్తున్నాం కదా, కంచి కాటన్స్ మంచి మంచి డిజైన్స్ రాబోతున్నాయండి, మిస్ కాకండి. సో ఇప్పటి నుంచి వచ్చే ప్రతి కలెక్షన్ కాటన్ శారీస్లోనే చూపిస్తాము. డిజైన్స్ మాత్రం మీరు ఇంతవరకు చూడండి డిజైన్స్ వస్తున్నాయండి. అండ్ పైట్ చెంగిలాగా 1 మీటర్ ఉంటుంది. బ్లౌజ్ కాంబినేషన్ ఇలా ప్రతి శారీ 6.20 మీటర్స్ లెంత్ వస్తుంది. అండ్ ఈ శారీస్ పార్సిల్స్ కూడా మీకు డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి పంపిస్తామండి. అంటే ఒకవేళ మీరు ఉంటున్న ఏరియాలో డెలివరీ కొరియర్ సర్వీస్ అవైలబుల్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. బట్ మేము పంపించే ప్రతి శారీ ప్రతి పార్సిల్ మీ ఇంటికే వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారండి. హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది ఫర్ ఎవ్రీ శారీస్ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసిన దానికి. అండ్ బ్లౌజ్ కాంట్రాస్ట్లో మీకు ఇలా వస్తుంది. అండ్ ఇంకొక క్లాస్ కలర్ అండి, మ్యాంగో ఎల్లో కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. సో అఫీషియల్ లుక్ వస్తుందండి శారీస్. సో ఎవరైతే కొంచెం కాటన్ శారీస్ ప్రీమియం లుక్ వైజ్గా కావాలి అనుకుంటున్నారో ఈ ఖాదీ కాటన్ శారీస్ మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఖాదీ కాటన్ అంటేనే ప్రీమియం లుక్ వస్తుంది, అందులోనూ ప్లెయిన్ వస్తుంది. అండ్ ప్లెయిన్ సెపరేట్గా చాలామంది అడుగుతున్నారండి. సో మనం బుటీస్లో ప్రింట్స్లో కూడా చూపిస్తున్నాం, బట్ ఇవి ప్లెయిన్లో వస్తున్నాయి. అండ్ మీకు పైచింగ్ చూడండి ఇలా వస్తుంది, బ్లౌజ్ కూడా ఇలా ఉంటుంది. అండ్ మన హ్యాండ్లూమ్ శారీస్ కలెక్షన్ అంతా కూడా మీరు షాప్ దగ్గరకు వచ్చి కూడా శారీస్ తీసుకోవచ్చండి. షాప్ అడ్రస్ వచ్చేసి పల్నాడు జిల్లా చిలకలూరుపేట అండి. చిలకలూరుపేట బస్టాండ్ దగ్గర నుంచి మార్కండే నగర్ కోదండ రామాలయం టెంపుల్ దగ్గర షాప్ ఉంటుంది. So near by location Pandaripuram Sugali colony దగ్గర. మీరు వాట్సాప్లో ఉన్న నెంబర్కి మెసేజ్ చేస్తే మీకు గూగుల్ మ్యాప్స్ లింక్ కూడా ఫార్వర్డ్ చేస్తాం. మీరు మ్యాప్స్ లింక్ యూస్ చేసి కూడా షాప్ దగ్గరకు వచ్చి శారీస్ తీసుకోవచ్చు. అండ్ ఇంకో కలర్ అండి. సో ఈ కలర్ కూడా బాగుంది. ఒకవేళ మీకు వీడియోలో కలర్స్ క్లియర్గా అర్థం కావట్లేదు అనుకుంటే మేము ఫొటోస్ పంపిస్తాం కదా, మీరు క్లియర్గా ఫొటోస్ కానీ ఇంకా షిప్పింగ్ డీటెయిల్స్, మీకు ఎనీ డీటెయిల్ ఇన్ఫర్మేషన్ కావాలన్నా, పేమెంట్స్ గురించి డౌట్స్ ఉన్నా కానీ, ఏదైనా ఇన్ఫర్మేషన్ కోసమైనా మాకు మెసేజ్ చేసి అడిగితే మీకు క్లియర్గా డీటెయిల్స్ అన్నీ సెండ్ చేస్తాము. మీరు ఆల్ ఓకే అనుకున్న తర్వాతే ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ మీరు శారీస్ వెబ్సైట్ నుంచి కూడా ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చండి. మన వెబ్సైట్ కూడా ఉంటుంది, www.bhavanahandlooms.in. ఈ వెబ్సైట్లో మీకు all types of cotton sarees available ఉంటుంది. మీరు వెబ్సైట్కి వెళ్ళి అక్కడున్న కాటన్ శారీస్ కూడా పర్చేస్ చేయొచ్చు. మీకు present Bhavana first coupon code use చేసి 10% ఫ్లాట్ డిస్కౌంట్ మీకు వస్తుంది, ఇన్స్టాంట్ డిస్కౌంట్. మీరు ఇప్పుడే కూపన్ కోడ్ యూస్ చేసి శారీస్ పర్చేస్ చేయొచ్చు. అండ్ క్రెడిట్ కార్డ్స్ యూస్ చేసి కూడా ఈఎంఐ ఫెసిలిటీలో మీరు శారీస్ తీసుకోవచ్చు. సో ఇప్పుడే వెబ్సైట్కి వెళ్ళి కలెక్షన్స్ చెక్ చేయండి. పళ్ళు ఇలా వస్తుంది, బ్లౌజ్ ఇలా వస్తుంది.
అండ్ ఇంకొక కలర్ అండి, కొంచెం బ్రౌన్ షేడ్ వచ్చింది శారీ వచ్చేటప్పటికి. అండ్ బార్డర్స్ ఏమో కొంచెం గ్రే కలర్ కాంబినేషన్ వచ్చాయి. అండ్ శారీ కూడా చూడండి, మళ్ళీ చెప్తున్నాను మీకు శారీ హైట్, మీరు హైట్ పర్సన్స్ అయినా, మీరు 6 feet person అయినా శారీ మీకు కంఫర్టబుల్గా సరిపోతుంది హైట్ పరంగా కూడా. Length 6.20 meters. And ఈ శారీస్ అన్నీ కూడా వాషబుల్ శారీస్ అండి, మీరు వాష్ చేసుకోవచ్చు, అంటే హ్యాండ్ వాష్ చేసుకోవచ్చు. శారీస్ అనేవి చాలా బాగుంటుంది, వాషబుల్ శారీస్ ఇవన్నీ కూడా చాలామంది అడుగుతూ ఉంటారు. అండ్ ఖాదీ కాటన్ కాబట్టి ఫ్యాబ్రిక్ అనేది మెయింటెనెన్స్ మీరు చేస్తుంటే శారీస్ లైఫ్ టైం బాగుంటుంది, చాలా మంచి లుకింగ్ వస్తుంది. గంజి పెడుతూ ఐరన్ చేస్తూ మెయింటెనెన్స్ చేస్తూ ఉంటే శారీస్ చాలా బాగుంటాయి. అండ్ ఇలా వస్తుంది. అండ్ ఈ మోడల్లో ఖాదీ కాటన్లో ఈ వీడియోలో మీరు చూస్తున్న లాస్ట్ శారీ. సో ఈ కాంబినేషన్ చూడండి, సో చాలా బాగుంది. ప్లెయిన్లో మీరు అడుగుతున్నారనే స్పెషల్గా ఖాదీ కాటన్ వీడియోలో మీకు చూపిస్తున్నానండి. ప్లెయిన్ ఎవరైతే అడుగుతున్నారో మీరు ఈ కలెక్షన్స్ చెక్ చేయొచ్చు. అండ్ పైచింగ్ మీకు ఇలాగా బ్లౌజ్ కూడా చూడండి. వీటి ప్రైస్ 1050 Free Shipping అండి. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. సో సాఫ్ట్ లెనిన్ శారీస్ అండి. ఈ శారీస్ అన్నీ కూడా అంటే మీరు ఒకవేళ మెయింటెనెన్స్ లేకుండా శారీస్ కావాలి, గంజి పెట్టే అవసరం లేదు, కొంచెం రఫ్ అండ్ టఫ్గా యూజ్ కావాలనుకుంటే ఈ శారీస్ బెస్ట్ ఆప్షన్. మీకు డిజైన్కి అంటే లుక్ వైజ్గా మీకు క్లాస్గా ఉంటుంది, క్లాసిక్గా అఫీషియల్గా ఉంటుంది. ఎందుకంటే కలర్స్ కానీ మీకు వచ్చే స్మాల్ ఇవన్నీ కూడా వీవెన్ అండి. ఇక్కడ కనిపిస్తున్న బుటీస్ అన్నీ కూడా వీవెన్, శారీలోనే వీవెన్ వస్తుంది. బార్డర్స్ 2 బార్డర్స్ కూడా కలర్స్ డిఫరెంట్ బార్డర్స్ వస్తాయి, red and black colour combination. So ఇలాగా అయితే శారీ, ఈ శారీస్ కూడా 6.20 మీటర్స్ లెంత్ వస్తుందండి. సాఫ్ట్ లెనిన్ ఫ్యాబ్రిక్, ఇవన్నీ కూడా లెనిన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. అండ్ మీకు దగ్గరికి అంటే పైచింగ్ దగ్గరికి వచ్చేటప్పటికి వీవెన్ బూటీస్ ఎక్కువగా వస్తుంది. పళ్ళు మాత్రం సో చూడండి ఇంత బ్యూటిఫుల్గా ఉంటుంది పైచింగు. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ శారీతో పాటే వస్తుందండి. సో ప్లెయిన్లో ఇది 6.20 మీటర్ శారీకి బ్లౌజ్ అటాచ్ అయ్యి వస్తుంది. శారీ లెంత్ మీకు శారీ హైట్ పరంగానే మీకు పన్నా ఎంత వస్తుందో అంతే బ్లౌజ్ వస్తుంది. వీటి ప్రైస్ 1299 Free Shipping. And ఇందులో ఇంకొక beautiful colour mango yellow combination. So ఈ శారీకి కూడా బోర్డర్స్ 2 కలర్ బోర్డర్ వస్తుంది, black and dark orange combination. So mango yellow colour ఏమో శారీ ఉంటుంది, మధ్యలో వీవెన్ బుటీస్ ఇలా వస్తుంది. ఇది శారీ డిజైన్ అయితే ప్రతి శారీకి ఇలానే ఉంటుంది. అండ్ మీకు ఇవి మెయిన్గా సాఫ్ట్ లెనిన్ శారీస్ అంటే చాలామంది అడుగుతున్నారు, అంటే మీకు మెయింటెనెన్స్ లేకుండా ఉండేవి mulmul cottons or soft linen saris అండి. మల్మల్ కాటన్ కాటన్ ఉంటుంది, ఇందులో లెనిన్ ఫ్యాబ్రిక్ వస్తుంది, అంతే డిఫరెన్స్. బట్ మెయింటెనెన్స్ మాత్రం ఉండదు. అండ్ పైచింగ్ చూడండి, సో చాలా బాగుంది. వెయిట్ కూడా ఏమి ఉండదండి, శారీస్ లైట్ వెయిట్ వస్తుంది. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ ఇలా వస్తుంది. అండ్ ఈ కలర్ చూడండి, నావీ బ్లూ అండి. ఇది బ్లాక్ కలర్ అయితే కాదండి, మీకు వీడియోలో బ్లాక్ కలర్ లాగా కనిపించవచ్చు. నావీ బ్లూ కలర్, సో కంప్లీట్గా dark navy blue with purple border and green colour border, 2 borders వచ్చింది శారీ ఇలా వస్తుంది.
అండ్ ఈ శారీస్కి బ్లౌజెస్ మీకు రన్నింగ్ బ్లౌజెస్ వస్తున్నాయి, ప్లెయిన్ వస్తుంది బ్లౌజ్ మాత్రం. బట్ హ్యాండ్స్కి బార్డర్ మాత్రం మీకు సేమ్ ఉంటుంది. శారీలో ఏ బార్డర్స్ వస్తున్నాయో హ్యాండ్స్కి అవే బార్డర్స్ వస్తాయి. అండ్ మీరు ఆర్డర్ చేసిన ప్రతి శారీ కూడా షిప్పింగ్ అనేది చాలా ఫాస్ట్ ఉంటుందండి. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. So మీ షిప్పింగ్ లొకేషన్స్ని బట్టి ప్రతి శారీ డెలివరీ టైం అనేది డిపెండ్ అయి ఉంటుందండి. బట్ చాలా ఫాస్ట్గా షిప్పింగ్ చేయడానికి మేము ప్రతి శారీ కూడా మీకు ఫాస్టెస్ట్ షిప్పింగ్ మెయిన్ ప్రియారిటీగా పంపిస్తాము. అండ్ ఈ శారీకి మీకు బ్లౌజ్ చూడండి, సో ఇలా వస్తుంది. ఇవే కాదండి, ఎస్టర్డే కూడా సో బ్యూటిఫుల్ డిజైన్ శారీస్ చూపించాము. నెల్లూరు సిల్క్ శారీస్ అండి, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది నెల్లూరు సిల్క్ మాత్రం. వాటిలో కూడా ప్రజెంట్ కలర్స్ కొన్ని ఉన్నాయి అండ్ వీడియోలో చూపించని కలర్స్ కూడా ప్రజెంట్ ఉన్నాయి నెల్లూరు సిల్క్లో. మీకు నెల్లూరు సిల్క్ ఫ్యాబ్రిక్ ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే మెసేజ్ చేయండి, వాటిలో ప్రజెంట్ కలర్స్ మీకు పంపిస్తాము, మీరు అవి కూడా చెక్ చేయొచ్చు. ఒకవేళ నచ్చితే మీరు అవి కూడా తీసుకోవచ్చు. బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ మళ్ళీ చెప్తున్నా అండి, మీరు ఆన్లైన్లో మన హ్యాండ్లూమ్ శారీస్ కలెక్షన్స్ తీసుకోవాలంటే యూట్యూబ్ నుంచి కానీ, ఇన్స్టాగ్రామ్ నుంచి కానీ, వెబ్సైట్ నుంచి కానీ తీసుకోవచ్చు. లేదా డైరెక్ట్గా షాప్ దగ్గరకు వచ్చి తీసుకోవాలంటే మాత్రం మీ షాప్ లొకేషన్ ఆల్రెడీ మీకు డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఒకసారి చెక్ చేయండి. మీరు దగ్గర లొకేషన్స్, నియరెస్ట్ లొకేషన్స్లో ఉంటే మాత్రం ఖచ్చితంగా ఒకసారి షాప్ విజిట్ చేసి మీరు కలెక్షన్స్ తీసుకోవచ్చు. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి. సో ఇవి rough and tough soft linen sarees, మీకు మెయింటెనెన్స్ అవసరం లేకుండా ఇవి. అండ్ కలర్ కూడా చాలా బాగుంది. ప్రతి శారీ కూడా బార్డర్స్ అనేవి 2 కలర్ బార్డర్స్ వస్తున్నాయి, మీరు చూడొచ్చు. 2 బార్డర్ కలర్స్ వస్తాయి అండ్ డీసెంట్గా ఉంటుంది శారీ కూడా. ఇలాగా బ్లౌజ్ చూడండి, ఇలా ఉంటుంది. ఇలా మీకు ఇయర్లో 365 డేస్ మన హ్యాండ్లూమ్ శారీస్ కలెక్షన్స్ అన్నీ కూడా డిఫరెంట్గానే చూపిస్తామండి. ఏ రోజు కూడా మీకు సేమ్ డిజైన్స్ అనేది ఉండదు. ఇయర్లో మీరు ఎప్పుడు వీడియో చూసినా సరే డిఫరెంట్ కలెక్షన్స్ మాత్రమే చూపిస్తాము. మీకు శారీస్ మీద ఇంట్రెస్ట్ ఉండి తీసుకునే ఆలోచన ఉండి ఇంకా మీరు కావాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళు మాత్రం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికైనా సరే న్యూ వెరైటీస్, న్యూ డిజైన్స్తోనే క్వాలిటీ the best main ప్రియారిటీగా అయితే మేము శారీస్ డెలివర్ చేస్తాము. బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఇంకో బ్యూటిఫుల్ కలర్. సో ఈ కలర్ క్రీమ్ కలర్ వచ్చింది. సో క్రీమ్ కలర్ కూడా చాలామంది అడుగుతుంటారు. మెయిన్గా వీడియో మొత్తం మీరు చూస్తే ఫస్ట్ చూపించిన ఖాదీ కాటన్ కానీ ఈ సాఫ్ట్ లైన్ కానీ అన్నీ మీకు లైట్ కలర్స్ వచ్చాయి. లైట్ కలర్స్ చాలా డీసెంట్గా ఉంటుంది మీకు. అఫీషియల్గా ఎవరైనా వర్కింగ్ ఉమెన్స్కైనా కానీ శారీస్ చాలా మంచి లుక్ వస్తుంది. సో లైట్ కలర్స్, అందుకే ఎక్కువగా మనం లైట్ కలర్స్ చూపిస్తున్నాము. బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ గ్రే కలర్ కాంబినేషన్ కూడా అవైలబుల్ ఉంది. సో వీటిలో ఏమిటంటే కొన్ని కలర్స్ అనేవి కొంచెం ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుందండి. అండ్ కొంతమంది అడుగుతున్నారు వీడియో రిలీజ్ చేసిన కొంచెంసేపటికి శారీ స్టాక్ అవుతుందని. కొన్ని కలర్స్ మాత్రం అయిపోతున్నాయి అండి, అది నేను ప్రతిసారి చెప్తూ ఉంటాను. మెయిన్గా కొన్ని కలర్స్ అయిపోతూ ఉన్నాయి, బట్ మీకు అవైలబుల్ కలర్స్ కావాలంటే సెండ్ చేస్తాము. సో వీడియో చూసినప్పుడే మీకు ఆ కలర్ నచ్చిందంటే వెంటనే మాకు మెసేజ్ చేసి మీరు ఆర్డర్స్ చేయొచ్చు.
అండ్ ఈ శారీస్ మీకు పేమెంట్ ఆప్షన్స్ వచ్చేసి credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, Paytm, ఇలా all types of payment options మేము యాక్సెప్ట్ చేస్తామండి. But present cash on delivery లేదండి. పేమెంట్స్ చేసిన తర్వాత శారీస్ అనేవి మీకు సెండ్ చేస్తాము. ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful sari dark grey combination, అంటే ఎలిఫెంట్ గ్రే కలర్ కాంబినేషన్ వచ్చింది శారీ. పర్పుల్ అండ్ గ్రీన్ కలర్లో మీకు బార్డర్స్ వచ్చాయి. అండ్ పైర్చింగ్ చూస్తే మీకు ఈ శారీలో సో చూడండి చాలా బాగుంది పళ్ళు కూడా. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ మీకు ఇలాగ శారీలోదే ప్లెయిన్ వస్తుంది. శారీలో పన్న టోటల్ శారీ లెంత్ చూసుకుంటే 6.20 మీటర్స్ లెంత్ ఉంటుంది. వీటి ప్రైస్ 1299 Free shipping. So ఇలా ఈ వీడియోలో చూపించిన khadi cotton and soft and fabric saris మీకు నచ్చాయనుకుంటున్నాను. అండ్ మిస్ కాకండి, ఇన్స్టాగ్రామ్లో 26 జూన్ మీకు గివ్ అవే కూడా ఉంటుంది. డైరెక్ట్గా లైవ్కి వచ్చేసి గివ్ అవే ఇస్తాం. మిస్ కాకుండా ఫాలో అవుతూ ఉండండి. మీకు అప్డేట్స్ ఇన్స్టాగ్రామ్లో మేము పంపిస్తాము. Thanks for watching.